చించున్ హృత్కమలంబు శోణితము వర్షించుచున్ ధరామండలిన్ త్రెంచుచు కర్కశ నాడి కావళులు భేదించున్ మహావృక్షమున్ త్రుంచున్ మాంసము సూక్ష్మ ఖండములుగా దుష్టాసురున్ వ్రచ్చి దర్పించుచున్ ప్రేవులు కంఠమాలికలు గల్పించున్ అభో నఖోద్భాసి అయి. ఆ నఖముల యొక్క కాంతి చేత ప్రకాశిస్తున్నటువంటి ఆ స్వామి ఎలా ఉన్నట్ట, ఏం చేశాడు ఆ నృసింహస్వామి? చుంచున్ హృత్ కమలంబు, ఆ హృదయ మందిరాన్ని చీల్చేశాడు. ఇలా ఒక్కసారిగా చీల్చాడు. శోణితము వర్షించున్ ధరామండలిన్, ఇలా చీల్చేసరికి ఏమిటి, ఒక్కసారి నెత్తురు ఇలా కట్టలు తెంచి పైకి ఎగిసి పడుతుంటుంది కదా, ఆ గుండెలు చీలిస్తే భూమి మీద నెత్తురంతా కూడా కురిపించేశాడు. వర్షం పడినట్టుగా ఒక్కసారిగా పైకి ఎగజిమ్మేసింది. ఆ రాక్షసుని కఠోర రక్త నాళాలు తుత్తినీలుగా తుంచి వేశాడు. ఇక ఆ రాక్షసుని యొక్క ఆ రక్తనాళాలన్నీ ఎలా ఉన్నాయి, వజ్రదేహుడు కదా, దానికి తగినట్టుగా ఆ రక్తనాళాలు ఉంటాయి. వాటన్నిటిగా తునియలుగా చిన్న చిన్న సూక్ష్మమైనటువంటి ముక్కలుగా చేసేశాడు. తర్వాత అతని కఠినాతి కఠినమైన వక్షస్థలమును పగలగొట్టాడు. ఇంకా వక్షస్థలానికి చూడండి, యుద్ధాల్లో కూడా ఆ కవచాలు ధరిస్తారు, అలా ఉంది ఆ వక్షస్థలం. అలాంటి ఆ కఠినాతి కఠినమైన, ఇంకా ఎంత గట్టిదంటే అంత దృఢమైనటువంటి వక్షస్థలాన్ని కూడా ఈయన పగలగొట్టేశాడు. అన్ని ఆయుధాలు ఏమిటి స్వామికి? ఆ నఖముల వాళ్ళతోటే. ఇంకా దేంతో ఎటువంటి ఆయుధాలతో అతను చావనని చెప్పి వరం తీసుకున్నాడు కదా, అంచేత స్వామికి ఆ నఖములే అన్ని రకాలైనటువంటి ఆయుధాలుగా ఉపయోగించుకున్నాడు. ఇక్కడ నిశాచరుని కండరాలను, ఈ కండరాలన్నింటినీ కూడా ముక్కలు ముక్కలుగా ఖండించేశాడు. వాడి నెత్తుటి ప్రేగులు లాగి ఇంకా ఆ పేగులన్నీ కూడా ఆ గుండెల్లోంచి పొట్టలోంచి అన్ని శరీరం అంతట్లోంచి తీసేసుకొని తన కంఠంలో ఒక మాలికలాగా వేసేసుకున్నట్ట స్వామి. దుష్టాత్ముణ్ణి ఈ విధంగా అతి ఉత్సాహంతో చంపాడు. ఈయన చాలా ఉత్సాహంగా ఉన్నాడు, తన భక్తుణ్ణి రక్షించాడు అనేటువంటి ఒక ఉత్సాహం స్వామికి. ఈయన ఇంతటి వాడి దగ్గర నేను చనిపోయినా పర్వాలేదు, ఈ హరిని ఎదుర్కోవడమే చాలన్నట్టుగా ఉన్నాడు ఆయన. అంతే పైగా ఆ ప్రాణం పోయే వరకు నేను గొప్పవాడిని అన్న అహంకారం ఉంటుంది కదా, అంచేత ఆయన ముందర సంతోషంగానే ఉన్నాడు అని అనుకున్నారు ఉన్నాడు. అతి ఉత్సాహంతో చంపి ఆ నృసింహస్వామి నఖ ప్రభలతో, ఆ గోళ్ల యొక్క కాంతులతో.